మొహమ్మద్ రజియాబీ గారికి శుభాకాంక్షలు. తర్వాత జేర్పోతుల రేణుక గారు, తర్వాత దేవరకొండ రేణుక గారు, బోనాసి ఉపేంద్ర గారు, జాటోతు బిచ్చాలి గారు, ధరావత్ కవిత గారు, నజియా సుల్తాన గారు, బెల్లం సునీత గారు, మందుల సువర్ణ గారు, తోంట కీర్తన గారు. వీరంతా మన శాంతినగర్, తిరుమలగిరి, తాటిపాముల, సిద్ధి సముద్రం, నానియా తాండా, చిత్తలూరు, ధర్మారం, మూషిపట్ల గ్రామ మహిళలు. రేషన్ కార్డుల తర్వాత నలభై తొమ్మిది కోట్ల యాభై లక్షల గౌరవనీయులైన సీఎం గారి చేతుల మీదుగా రేషన్ కార్డులు. రజియాబీ గారికి శుభాకాంక్ష. జేరుపోతుల రేణుక, దేవరకొండ రేణుక, బోనాసి ఉపేంద్ర, జాటోతు బిచాలి, ధరావత్ కవిత, నజియా సుల్తానా, బెల్లం సునీత, మందుల సువర్ణ, తొంట కీర్తన. సన్న బియ్యం ఇదే సూర్యాపేట జిల్లాలో ముఖ్యమంత్రి ఆనరబుల్ రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఒక ప్రత్యక్షంగా ఉపయోగపడే పథకాన్ని ఆవిష్కరించారు. గరీబ్ అమీర్ అనే తేడా లేకుండా ఉన్న వాళ్లకు లేని వాళ్లకు అందరికీ ఒకే అన్నం తినే హక్కు ఉందని ప్రజాపాలన ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజల్ని పాలించటం, ప్రజాపాలన ప్రజా లాలన అని తెలియచేసిన ప్రజాపాలన ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు బ్యాంక్ లింకేజీ పదహారు వేల.
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతకంతా ఎప్పుడు ఎదిగాడు.
మొదలంటున్నాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కటై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా తల్లులతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒకరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న. నిగ్గ.